హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో నాటుకోడి కూర ఈజీగా రుచిగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. సంక్రాంతికి ఈసారి నాటుకోడి చేసేటప్పుడు ఈ విధంగా ఈ ప్రాసెస్లో చేసి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. వీటిని బిర్యానీతో కానీ, బగారా రైస్తో కానీ, లేకపోతే మినపగారెలతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఈ కూర కోసం ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నాటుకోడి కూరకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. నేను ఒక 7 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, అలాగే చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ని మూత పెట్టి బాగా మెత్తగా మగ్గించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అనేవి ఈ విధంగా మెత్తగా మగ్గితే సరిపోతుంది. కలర్ చేంజ్ అవనవసరం లేదు, ఎందుకంటే నాటుకోడి కూర వేసేటప్పుడు కర్రీతో పాటు మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అవుతాయి కాబట్టి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి మనం బాగా కడిగి పెట్టుకున్న నాటుకోడి కూరను వేసుకోవాలి. మనం నాటుకోడి కూర తీసుకునేటప్పుడు కాస్త లేతగా ఉన్న కూర తీసుకుంటే మనకి కుక్కర్లో పెట్టే పని లేకుండా వేగంగా ఉడికిపోతుంది. కూర అనేది కాస్త ముదురుగా ఉంటే కుక్కర్లో పెట్టుకోవాలండి, లేకపోతే అంతగా ఉడకదు. ఈ విధంగా కూర అంతా కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఒక టమాటా వేసుకుంటే సరిపోతుంది. టమాటా వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఈ కూరని మనం బాగా మగ్గించుకోవాలి. మనకి ఉడికే కొద్దీ నాటుకోడి కూరలో నుండి వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా కూడా మనకి బాగా దగ్గర పడే వరకు కూడా మనం మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మనకి కూర అనేది బాగా వేగుతూ వాటర్ అనేది ఇంకా దగ్గర పడుతుంది అన్నప్పుడు ఒకసారి కూరని ఈ విధంగా బాగా కలుపుకొని మనం ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి.
అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ వరకు గరం మసాలా, అలాగే 1 స్పూన్ వరకు చికెన్ మసాలా వేసుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మనకి నాన్ వెజ్ కర్రీస్కి కారం అనేది కాస్త ఎక్కువగానే పడుతుంది. కారం వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని అంతటిని బాగా కలుపుకొని ఈ మసాలా కారం అంతా కూడా మనకి కూరకు పట్టే విధంగా ఒక 3 నుండి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 4 నిమిషాల తర్వాత మనకి వాటర్ కూడా బాగా ఇంకిపోయింది. ఈ విధంగా ఇంకితేనే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా కర్రీ మొత్తం బాగా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మామూలు చికెన్ కన్నా కూడా నాటుకోడి కూర ఉడకడానికి మనకి కాస్త టైం పడుతుంది. అందుకే వాటర్ కాస్త ఎక్కువగానే వేసుకోవాలి. వాటర్ వేసుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి వాటర్ అంతా కూడా ఇంకిపోయి ముక్క మెత్తగా ఉడికిన తర్వాత గ్రేవీ అనేది ఈ విధంగా దగ్గర పడుతున్నప్పుడు మనం ఇందులోకి బాగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది కాస్త ఎక్కువగానే ఉన్నట్టు కనిపిస్తుందండి, కానీ చల్లారిన తర్వాత మనకి ముక్క పీల్చేస్తుంది. అందుకే గ్రేవీ అనేది కాస్త ఎక్కువగా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది.